ఎర్లీ మార్నింగే మా వారితో సహా అందరం లేచిపోయాం. ఎందుకంటే హాయ్ అండి, హాయ్ చెప్పండి. Hi hi. ఇప్పుడు జర్నీ అనమాట అండి. వైజాగ్కి ప్రయాణం అవుతున్నాము. మార్నింగే కొంచెం అన్నీ ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పి ఈరోజు మా వారే ఫస్ట్ లేచి నన్ను లేపారు నిద్ర. ఆయనకి ఏదైనా పని ఉన్నది అంటే ఇక నిద్ర పట్టదు. ఇక పొద్దున్నే పాలు పెట్టేశాను, కాఫీలు తాగేసి వెళ్తాము, బయలుదేరదామని. అలానే ఇదిగోండి, ఏంటి పొద్దు పొద్దున్నే అన్నం వండేస్తున్నారు అనుకుంటున్నారా? దద్దోజనం చేసేసుకుని బాక్స్లో తీసుకువెళ్తామండి. ఎందుకంటే రైస్ కుక్కర్ పెట్టేశాను. పొద్దున్నే ఏం చేస్తున్నానో చూడండి. మా వారు కలర్ వేసుకోమంటే వేసుకోరండి, కలర్ వేస్తున్నాను. ఏమండి,
ఉమ్.
ఆడపిల్లలకి స్వీట్లు అయితే తెచ్చారా?
తెచ్చారు.
రాత్రే బాక్స్ వచ్చేసింది. కొన్ని అంటే రమ్య వాళ్ళవి అన్నీ కలిపి ఉన్నాయి అన్నమాట అండి. అవన్నీ కూడా తీసి ఎవరి వాళ్ళకి వేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ప్యాకెట్ ఓపెన్ చేసి వదిన వాళ్ళకి తీసినవి అవన్నీ కూడా విడిగా తీయటం అట్లా బాగోదు కదా. ఇక్కడే విడివిడిగా చేసేయండి, ప్యాక్ చేసేయండి అంటున్నాను.
లంగావలు.
పూతరేకులేమో రమ్య వాళ్ళ ఫంక్షన్ కోసం అన్నమాట అండి. ఎన్ని పూతరేకులు?
100.
100 పూతరేకులు. ఈ మిగతా ఈ స్వీట్లు హాట్లు అందరికీ అన్నట్టు అనమాట అండి. మా వారికి ఎంత ఇష్టమోనండి ఇలా సర్దటాలు ఇవన్నీ. ఆయనకు అప్పచెప్పాలే కానీ చక్కగా సర్దుతారు. చిన్న బాక్స్ లేదంటారా అట్టపెట్టి? ఇగోండి, ఇది రమ్య ప్యాకెట్టా?
రమ్య.
ఏమేంటి చెప్పండి నాకు.
ఇవేమో పూతరేకులు.
100. ఓకే
ఇవేమో సన్నబూందీ లడ్డు.
ఓకే.
ఈ అరిసెలు.
అరిసెలే నేను సరదాగా తీసారా? ఓకే.
మిక్చర్ కేజీ, సేగోడీలు కేజీ.
ఓకే. ఇవన్నీ రమ్య. సాధారణంగా రమ్య ప్యాకింగ్ ఉండదండి ఎప్పుడూను. ఇక్కడ ఖాళీ ఉంది, ఏమన్నా పెడదాం.
ఉమ్.
అరటిపళ్ళు గెలలు రాలా.
అవి వస్తాయి ఇప్పుడు.
చలిమిడేది
సలుడు వస్తుంది, మర్చిపోయాను, అక్కడ ఫ్రిడ్జ్లో పెట్టాను.
షాప్లో ఫ్రిడ్జ్లో మర్చిపోయారంట. సరే ప్రస్తుతానికి పేపర్ వేసేయండి. చలిమిడి కూడా వచ్చిన తర్వాత మధ్యలో పెడితే కదలదు. ఓకే, ఇది రమ్యాది.
ఓకే.
చూసాం చూసాం, నిండిపోయింది అంతానే.
మా ఆవిడ మజాకాయ. ఇది పించేయటం నీ తర్వాతే.
ఏం కాదు, ఇంకా పెట్టాల్సినవి ఉన్నాయి, పడతాయి. పెట్టేయండి. ఏంటి?
శ్రీధర్ గారికి, పాండుకి, కొండబాబుకి, గిరి గారికి, సాయిబాబు గారికి,
అదేమో బుడ్డోళ్ళకి,
బొడ్డోళ్ళకి. ఈ పువ్వులేమో సమంత గారికి. ఓకే,
ఇదేమో బాబీ కోటి సమంత కోటి.
సమంత గారికి.
వాళ్ళిద్దరూ ఈ గులాబీలు లవర్లు,
ఈ ఏమో ఈ అంటే ఆడికి, ఆడి పేరేంటి, గౌతమ్ గారికి.
గులాబీలు అంటారు వీటిల్ని. గౌతమ్కి,
ఏమో బాబీ,
రజిత, అదేమో రాజమ్మాలకి,
బాబీకి. ఇదేమో అంకూరికి.
అంకూరు.
ఇది ఎవరికిద్దాం?
బుడ్డోళ్ళకి రెండు కదా. బుడ్డోళ్ళు అంటే సాకే సౌమితి, మేము బుడ్డోళ్ళు అని అంటామండి.
ఓకే
ఇవి అన్నమాట.
సరే.
ఈసారి హాట్ ఏం వద్దన్నారంటండి వీళ్ళు, అందుకనే అన్ని స్వీట్లే తెచ్చారు.
మా సన్నుగాడికి, మనవాడికి,
మరి షన్నుది ఇగోండి, షన్నుకి ఇవి ఇష్టం, కారా కారా అంటూ తింటారు. ఆళ్ళ బాక్స్లోనే పెడదాం ఇది, తీయండి మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాం. షన్నుగడ్డి తినే ఏకైక హాట్
నిమ్మకాయ.
పెట్టేయండి. సంజమ్మకి కూడా మామూలుగా స్వీటు హాటు అంతే ఈ ట్రిప్పు. అంటే డైరెక్ట్ బాక్స్ వెళ్ళుద్దిలేండి వాళ్ళకి.
ఓకేనా?
అల్లుడు గారికి చెగోడీలు కరకరలో.
ఇక్కడ కర్కర్. ఇగో నా మనవాళ్ళకే బిస్కెట్లు.
అవును,
ఓకేనా? ఇగో వాళ్ళకి ఇష్టం. స్కూల్కి వెళ్తేప్పుడు ఒక ప్యాకెట్,
ఆయన చూడండి, వాళ్ళ మనవాళ్ళకంట బిస్కెట్లు చాక్లెట్లు తెస్తారు.
స్కూల్కి వెళ్తేప్పుడు ఒక ప్యాకెట్.
సంజమ్మ ఏమో దెబ్బలాడుద్ది, మేము బిస్కెట్లు చాక్లెట్లు అవి ఏమి కొనం డాడీ అని అంటే,
ఇగో జిమ్ జిమ్ మ్యాజిక్.
ఏయో జిమ్ జిమ్లు రమ్ జిమ్లు. సరే వేయండి.
వాడు అందరూ నచ్చి.
ఇలా పెడతారా?
ఇవేమో మనవాళ్ళకే, ఇదేమో మా ఆవిడకి.
ఏంటి
బస్సులో కారులో తినటానికి.
మాకు 50-50 ఇష్టం అండి. నాకు కారులో కంట ఇది. సరే మేము బ్యాగ్లో వేసుకుంటాంలేండి, అయ్యా ప్యాకింగ్లో పెట్టేయండి.
ఓకే.
హలో, అమ్మా లేదమ్మా, నా పూజ అయ్యి వచ్చేసరికి తెల్లవారిపోయింది. ఇక ఇప్పుడు దద్దోజనం తాలింపు పెట్టేస్తాను. ఇదిగోండి అన్నం ఉడికిపోయింది. దద్దోజనానికి కొంచెం గరిటతో కొంచెం ఇట్లా అంటే మెత్తగా అవుతుంది అనమాట అండి. వేడి మీదట ఇట్లా అనేస్తే మెత్తగా అవుతుంది. రాత్రి పెరుగు తోడు పెట్టి ఉంచాను అనమాట. మేకడ తీసేసి, ఈ మేకడ ఉంచిన టేస్ట్ బాగుంటుంది కానీ అండి చేతి నిండా అవుతుంది, జిగురుగా అవుతుంది. ఏకండి మేగడంతా మేము వెన్న చేసుకోవటానికి, నెయ్యి కాసుకోవటానికి తీస్తాంగా, ఇట్లా పాల పెరుగు మీద మేగడే తీస్తామన్నమాట అండి. నేను ప్రతిసారి కూడా చెప్తాను ప్రత్యేకించి, ఇప్పుడంతా పాల మీద మేగడ తీస్తున్నారు, కానీ దానికన్నా కూడా అండి ఆరోగ్యం అంటే పెరుగు మీద మేగడే, నెయ్యి, అది నెయ్యి కాస్తే ఆరోగ్యం అన్నమాట. ఇందులో పెరుగేసేసి కలిపేయటమే. మొత్తం పెరుగంతా వేసాను కదా, కొంచెం తోడు చుక్క కోసం చిన్న బాక్స్లోకి పెరుగు తీసి ఉంచాను అనమాట. ఇది ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతారు. రాగానే మళ్ళీ పెరుగు తోడు పెట్టుకోవాలంటే తోడు చుక్క ఉండదు మనకి, అందుకనమాట అండి. ఇందులోనే కొంచెం పాలు కూడా వేస్తామండి. కొంచెం పాలు కూడా వేస్తే దద్దోజనానికి టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని పాలు కూడా వేసేసాము. ఇక పోపు పెట్టడమే అండి. సాల్ట్ వేసేసి పోపు పెట్టడమే. ఇదిగోండి పోపు కోసం దద్దోజనం పోపుకి నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి. అందరికీ తెలిసిన విషయమేలేండి. ఆయిల్ కన్నా కూడా నెయ్యి తాలింపు, కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కొంచెమన్నా నెయ్యి వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, మిరియాలు, కరివేపాకు, ఇంగువ, ఇంతే అండి వేసేది. పప్పులు ఏమీ వెయ్యము. అప్పటికప్పుడు తినేటట్టయితేనే తాలింపు పప్పులు అంటే చాయమినపప్పు కానీ పచ్చిశనగపప్పు కానీ వేసుకోవాలి. లేదు అంటే ఇందులో వేసుకోకూడదండి పప్పులు, ఎందుకంటే అవి నానిపోయి అంత రుచిగా ఏమేమి ఉండవు. అప్పటికప్పుడు తినేటప్పుడు అయితే మాత్రం నోటికి కరకర తగులుతూ పప్పులు బాగుంటాయి. అలానే ఇంగువ కూడా కొంచెం వేసుకుంటాం, ఇంగువ కూడా బాగుంటుంది, ఇంగువ తాలింపు కూడా.
ఓ చిట్టపట చిట్టపట అంటుంది. ఇదిగోండి రెడీ, దద్దోజనం రెడీ. ఇదిగోండి ఈ తాలింపు పెట్టింది ఈ డబ్బాల్లో వేసేసి ఒక స్పూన్ వేసేసుకున్నాం అనుకోండి, కారులో తినేయచ్చు అనమాట. అంతే. ఒక నిమిషం ఉండండి, వాటర్ చప్పుడు అవుతుంది. ఇంత పెద్ద డబ్బాలు వేస్ట్. ఇదిగోండి ఒకటేమో చిన్న డబ్బా, ఒక దాంట్లోనేమో ఇలా పెట్టి స్పూన్లు రెండు ఇందులోనే పెట్టేసా. ఇవి రెండు ప్యాకింగ్. ఏంటనుకుంటున్నారు? మంచినీళ్ళ బాటిల్స్, డ్రైవింగ్ బాటిల్స్ అండి. ఇలా చాలామందికి తెలిసే ఉంటుంది. అంటే డ్రైవింగ్ చేసేటప్పుడు కారులో వెళ్ళేటప్పుడు మనం వాటర్ తాగితే మీద పడుతూ ఉంటాయి కదా తొణికిసలాడి. అలా కాకుండా ఇది సిప్పర్ అన్నమాట. ప్రేంబాబు కోసం 2 బాటిల్స్ నింపేసి డోర్లో పెట్టేస్తాం అన్నమాట అండి. అలా బాటిల్ నింపేసేసి ఈ క్యాప్ బిగించేసుకున్నాం అనుకోండి, చాలా యూస్ఫుల్ అండి ఈ బాటిల్స్. డ్రైవింగ్ చేసేటప్పుడు జర్నీస్కి చాలా బాగుంటుంది అనమాట. ఈ బాటిల్స్ సంజమ్మ ఆస్ట్రేలియా నుంచి తెచ్చింది అనమాట అండి. అప్పటి నుంచి వాడుతున్నా. ఆస్ట్రేలియా అని పెద్దగా చెప్తున్నానని కాదండి, అంటే అన్నాళ్ళ నుంచి వాడుతున్నాను అని అర్థం. ఇవి 4 తెచ్చిచ్చింది, ప్రస్తుతానికి 3 కనిపిస్తున్నాయి. ఏమంటే ఇంకోటి కారులోనే ఉండిపోయింది. దీని పెయింట్ అక్కడక్కడ పోయి ఉన్నది, అయినా సరే బాగా ఉపయోగపడతాయండి. మంచి బాటిల్స్, క్వాలిటీగా ఉంటాయి అన్నమాట. లోనంతా స్టీలే. మనం ప్యాకింగ్ చేస్తున్నాను. ఏమంటే పెరుగన్నానికి కాంబినేషన్ ఆవకాయ, ఇంకా అసలు ఈ రెండిటి కాంబినేషన్ చెప్పక్కర్లేదండి. అందుకనే కొంచెం ఆవకాయ కూడా వేసేసుకుని ప్యాక్ చేసేసుకుంటాం.
అయ్యో అది ఎలాగా అమ్మా?
ఇదిగోండి ప్యాకింగ్ ఇవన్నీ ఇక్కడ పెట్టేస్తే రెడీ. ఇదేంటనుకుంటున్నారు? మా చిలకమ్మలకి వాటి పని. ఇదిగోండి చిలకలకి ఫుడ్ అంతా నింపేసేసి కట్టేసి వెళ్ళామనుకోండి, వాటికి ఆహారానికి ప్రాబ్లం ఉండదు అనమాట. అది మేము ఊరు వెళ్ళేటప్పుడు ఇయ్యే అండి మాకు పనులన్నీను. మా టిఫిన్లు అయినాయి. ప్రేంబాబు చూడండి చిలకలకి ఫుడ్ కడుతున్నాడు.
ఊరు వెళ్ళేటప్పుడు కంపల్సరీ అండి ఇవన్నీ నింపి వేసి కట్టేసి వెళ్తామన్నమాట. ఇల్లు చేసేస్తున్నాము, బయట నుంచి తెచ్చేసారనమాట. పెసరట్టు ఉప్మా ప్రేంబాబుకి, నాకేమో మినపట్టు, ఆనంద్ గారికేమో పెసర పునుగులు.
బాబు
టిఫిన్ చేసేసి బయలుదేరుతున్నామండి ఇంటి దగ్గర. ఇదిగోండి మళ్ళీ నాకు పెసరట్టు ఉప్మా, పునుగు, మళ్ళీ ప్రేంబాబుకి మినపట్టు, పునుగు, పెసరట్టు ఉప్మా, అంటే షేర్ చేసుకుని మూడు టేస్ట్ చేస్తున్నాం అన్నమాట. ఊరు వెళ్ళేటప్పుడు మస్ట్గా చేయవలసింది ఈ ప్లగ్గులన్నీ తీసేయాలండి. అంటే రెగ్యులర్గా వాడే ప్లగ్గులన్నీ కూడా తీసేస్తాము. ఇదిగోండి ఇలాగనమాట, ఇవన్నీ తీసేస్తాము. ఆ కవర్ తీసే, గ్రీన్ కవర్. ఇదిగోండి అన్నీ ఇంకా తెచ్చేయి, తెచ్చేసాయి అన్నీ. లగేజ్ మొత్తం చూడండి. ఇవేమో రమ్యకి స్వీట్లు, అవేమో ఆడపడుచులకి అన్నయ్యళ్ళకి, తర్వాత ఇవేమో అరటిపళ్ళు ఇక్కడి నుంచే తీసుకెళ్తున్నాం. అంటే గెలపళాన్ని తీసుకెళ్తే కష్టం అనమాట, అందుకనే హస్తాల పళాన్ని కట్ చేయించి ఇందులో పెట్టేసామన్నమాట. పెట్టాయి. ఎంత లగేజ్ ఎక్కాలి ఇప్పుడు. అందివ్వమ్మ, సర్దుతారు. ఫుల్ ప్యాక్ ఇంకా ఉన్నాయి, ఉండండి. ఇదిగోండి పెట్టేయండి, జిప్పేసి పెట్టు బాబు. ఫుల్ ప్యాక్ అండి. ఇదిగోండి వెళ్ళేంత వరకు కూడా ఆయన తెస్తానే ఉంటారు అక్కడే. అవేమో పొంగణాలు అంటారు కదా, పొంగడాలు అవి అన్నమాట పుట్టింటి వారు తీసుకెళ్ళేది. ఈ సాయి సాయిబాబా. ఓకే, బాయ్ బాయ్ అక్క, తలుపులు వేసుకుని వరక్క.
అలాగే.
ఓకే బాయ్ అమ్మా.
బాయ్ అండి.